voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం మన ఇంటిలో ధనాన్ని దాచుకునేటువంటి బీరువా ఏ మూల ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి అంశం గురించి కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ధనమూలమిదం జగత్ అన్నారు పెద్దలు. అంటే ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా, ఏ రకమైన జీవిత వ్యవహారాలు గడపాలన్నా అన్నిటికీ అతి ముఖ్యమైనటువంటి సాధనం ధనం. అయితే ఈ డబ్బుని దాచుకునేటువంటి బీరువా వాస్తుశాస్త్ర రీత్యా ఏ మూల ఉండేటట్లయితే మనకి ఆర్థికాభివృద్ధి బాగా ఉంటుంది. ఒకవేళ గతంలో మనం ఏ మూలైతే పెట్టామో ఆ మూల ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం ఒక్కసారి గనక పునః పరిశీలించుకోగలిగితే ఆ బీరువాని నేను చెప్పబోయేటువంటి దిక్కులోకి మార్చుకుని అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తారనేటువంటి దృక్పథంతో వాస్తుశాస్త్రం మనకు తెలియచేసినటువంటి అంశాలని మీకు ఈ రోజున నేను తెలియచేస్తాను. మొట్టమొదటగా సర్వసాధారణంగా అందరూ చేసేటువంటి పని ఏమిటంటే ఈ ధనం దాచుకునేటువంటి ఇనప బీరువాని నైరుతి దిక్కులో ఉంచుతారు. అంటే దక్షిణానికి పడమరకి మధ్య ఉండేటువంటి దాన్ని నైరుతి అంటారు. ఈ నైరుతి దిక్కులో తూర్పుకి అభిముఖంగా కానీ ఉత్తరానికి అభిముఖంగా కానీ బీరువాని ఉంచి దాంట్లో చాలామంది డబ్బుని నిల్వ చేస్తుంటారు. అయితే ఇది ఇలా ఎందుకు ఏర్పాటు చేశారంటే, గతంలో ఇక్కడ నైరుతి అనేటువంటి దానికి అధిపతి నిరృతి అనేటువంటి రాక్షసుడు. ఈ నిరృతి దిక్కులో బరువుల్ని ఉంచాలి అనేటువంటి సాంప్రదాయంలో భాగంగా పెద్ద పెద్ద ఇనప బీరువాలని, ఐరన్ సేఫులని ఈ నైరుతి దిక్కులో ఉంచి ధనాన్ని దాచడం అనేటువంటిది చాలామంది చాలా కాలంగా చేస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ ఈ నైరుతి దిక్కులో బరువులు ఉండడం అనేటువంటిది సమంజసమే. ఈ బరువు ఉండడం వలన మంచి ఆత్మబలం పెరుగుతుంది, ధైర్య సాహసాలతో ఉండగలుగుతారు. అయితే ఇక్కడ ఉంచినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అది మనకి, మన అవసరాలకి, మన వ్యాపారాభివృద్ధికి పెద్దగా ఉపయోగపడదు. ఇక్కడ ఉండేటువంటి ఈ డబ్బు స్థిరంగా ఉంటుంది. మనం ఎంత పెడితే అంతే ఉంటుంది. మనం లక్ష పెడితే లక్ష రూపాయలు మాత్రమే ఉంటుంది, పది లక్షలు పెడితే పది లక్షలు మాత్రమే ఉంటుంది. అంటే స్థిరంగా ఉండేటువంటి దిశలో ఈ నైరుతిలో డబ్బు దాచటం వలన ఇటువంటి ఫలితాలని పొందుతారు. కనుక ఈ నైరుతిలో డబ్బు ఉంచడం అనేటువంటిది రెండవ పక్షంగా చెప్పవచ్చు. ఇక ఆగ్నేయం మూల గనక ధనం నిలవ ఉంచేటువంటి బీరువా నుంచి దాంట్లో డబ్బు పెడితే ఏం జరుగుతుందంటే, అంటే ఆగ్నేయ మూలకి అధిపతి అయినటువంటి అగ్నిదేవుడి రీత్యా ఇక్కడ డబ్బు ఉంచితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని పరిశీలిస్తే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీరువాలో ఉన్న డబ్బు మనకి ఉపయోగపడదు, ఉపయోగపడకపోగా ఖర్చు అయిపోతుంది. అంతేకాకుండా ఎవరికైనా సరే అప్పిచ్చేటట్లయితే తిరిగి రాదు. అలాగే ఈ ఆగ్నేయ మూల ఉన్నటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బు అనారోగ్య సమస్యల నిమిత్తం ఖర్చు అయిపోతుంది, అప్పులవుతాయి. ఇటువంటి భయంకరమైనటువంటి పరిణామాలన్నీ కూడా ఆగ్నేయ మూల బీరువా ఉంచి దాంట్లో ధనం ఉంచేటప్పుడు జరిగేటువంటి సంఘటనలు. ఇక ఈశాన్యం మూల అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి ఈ మూల ఈశాన్యం మూల గనక ఇనప బీరువా నుంచి ఆ బీరువాలో కనుక డబ్బు ఉంచేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ డబ్బు నిలవ ఉండదు, మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతుంది. అంతేకాకుండా అక్కడ డబ్బు ఎప్పుడూ కూడా లోటుగా ఉంటుంది. అంటే అక్కడ ఎంత డబ్బు పెట్టినా మనకి మిగలదు, అనవసరమైనటువంటి ఖర్చులు వస్తాయి. ఎవరికో అడ్డం వెళ్ళి డబ్బు నాశనం చేసుకున్న వాళ్ళ గృహాలని పరిశీలించినట్లయితే వాళ్ళ ఇంట్లో ఈశాన్యం మూల డబ్బు పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఈశాన్యం అనేటువంటిది శివుని యొక్క స్థానము. ఇక్కడ మనం గతంలో కొన్ని చోట్ల వీడియోస్లో చెప్పి ఉన్నాం, కనీసం చిన్న మెత్తు బరువు కూడా ఉండరాదు. అటువంటిది బరువైనటువంటి ఇనప బీరువాలని ఈ మూల గనక ఉంచేటట్లయితే అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. గనక ఎటువంటి పరిస్థితుల్లో ఇనప బీరువాని ఈశాన్యం మూల ఉంచి దాంట్లో డబ్బుని ఉంచరాదు. ఇక మిగిలినటువంటి దిశ వాయువ్య మూల. ఈ వాయువ్య మూల గనక బీరువా నుంచి దాంట్లో ధనం ఉంచేటట్లయితే అఖండమైనటువంటి ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. ఇక్కడ వాయువ్య మూల అంటే మన గదిలో లేదా మన ఇంటిలో పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి దాన్ని వాయువ్య మూల అని చెప్పి అంటాము. ఈ వాయువ్య మూల ఉత్తర దిశగా ఇక్కడ బీరువాని ఉంచి మనం ఉత్తరాన్ని చూస్తాం, బీరువా దక్షిణాన్ని చూస్తుంటుంది. అలా ఉండేటట్లుగా గనక బీరువాని ఉంచి దాంట్లో ధనాన్ని ఉంచేటట్లయితే ధన ప్రవాహం ఏర్పడుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక్కడ బీరువాలో దాచినటువంటి డబ్బుతో మనం గనక వ్యాపారం చేసినా, ఏదైనా పెట్టుబడి పెట్టినా రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా అభివృద్ధి పథంలో దూసుకు వెళ్లేందుకు చక్కటి బాటలు వేసినటువంటి వేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేటువంటిది అనుభవంలో చూసినటువంటి సత్యం. ఈ వాయుమూల ఉంచడం వల్ల ఇటువంటి మంచి ఫలితాలు ఎందుకు వస్తాయి అనే దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు తెలియచేస్తాను. మొట్టమొదటగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క హుండీ ఏదైతే ఉంటుందో దాన్ని పరకామణి అంటారు. ఈ పరకామణి స్వామివారికి ఇలా ఉత్తర వాయువ్యంలో ఉంటుంది. దాంట్లో అఖండమైనటువంటి ధనం అనేటువంటిది ఏర్పడటం, ప్రజలందరూ దాంట్లో డబ్బు వేయటం, స్వామివారికి ఎప్పుడూ కూడా డబ్బుకి ఏమాత్రం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి లేనటి విధంగా ధనం ప్రవాహంలాగా రావటం అనేటువంటిది చాలా కాలంగా జరుగుతూ ఉంది. కనుక ఈ ఉత్తర వాయువ్యంలో గనక బీరువాని ఉంచి దాంట్లో ధనాన్ని నిల్వ చేసేటట్లయితే మంచి ఆర్థికాభివృద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. మరొక విషయాన్ని మీకు నేను తెలియచేస్తాను. ఈ వాయువ్య మూలకి అధిపతి గ్రహాల్లో చంద్రుడు ఈ మూలకి అధిపతి ఆధిపత్యం వహిస్తాడు. చంద్రుడు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క సోదరుడు. అంటే క్షీరసాగర మథన సమయంలో చంద్రుడు, లక్ష్మీదేవి, ఐరావతం, ఉచ్చేశ్వరం అన్నీ కూడా దాంట్లోంచి ఉద్భవించినాయి. అంటే ఈ చంద్రుడి యొక్క సోదరి అయినటువంటి లక్ష్మీదేవి ఈ వాయువ్య మూల గనక బీరువాని ఉంచి దాంట్లో ఉంచేటట్లయితే చక్కగా అభివృద్ధి పథంలో ఉంటుంది. మనకి లక్ష్మీ కటాక్షం అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. ఇక కొన్ని సందర్భాల్లో మన ఇళ్లలో వాయువ్య మూల గనక ఈ కబ్బోర్డ్లు వచ్చి కొంచెం పెట్టుకోవడానికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి గనక ఉంటే ఏం చెయ్యాలి అనే విషయాన్ని గనక పరిశీలించినట్లయితే ఇక్కడ దాదాపుగా ఈ ఉత్తరం వరకు మీరు బీరువాని పెట్టుకోవచ్చు. ఈశాన్యం దాకా వెళ్ళకూడదు. ఇక్కడ వాయువ్యం నుంచి ఈ ఉత్తరపు గోడకి బీరువా నుంచి మనం దాంట్లో ధనాన్ని గనక నిల్వ చేసేటట్లయితే ఉత్తర దిశ దిక్పాలకుడైనటువంటి కుబేరుడు ధనానికి అధిపతి. ఆ కుబేర స్థానంలో గనక బీరువా నుంచి ఆ డబ్బుతో వ్యాపారం చేసేటట్లయితే మంచి అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా ఆ డబ్బుతో ఏవైనా సరే పెట్టుబడులు పెట్టేటట్లయితే చక్కగా రెట్టింపు అవుతాయి, ఆర్థికంగా అభివృద్ధి అనేటువంటిది వస్తుంది. ధనాధిపతి అయినటువంటి కుబేరుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది లభిస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి వాస్తుశాస్త్ర విశేషం ఏంటంటే, ఉత్తరం అనేటువంటిది చాలా సున్నితమైనటువంటి దిశ. ఈ ఉత్తరం వైపు వీలైనంత వరకు బరువైనటువంటి వస్తువుల్ని ఉంచరాదు. ఈ బరువైనటువంటి వస్తువులను ఉంచేటట్లయితే వాయువ్యంలో ఉంచడం అనేటువంటిది మొదటి మొదటి పక్షం. ఒకవేళ ఉత్తరంలో ఉంచవలసి వచ్చేటట్లయితే తేలికపాటి బీరువాలని, చిన్న సైజు బీరువాలని ఈ ఉత్తరం గోడకి ఉంచి మీరు గనక దాంట్లో ధనాన్ని దాచుకోగలిగితే అభివృద్ధి పదం అనేలోకి దూసుకు వెళ్ళగలుగుతారు. ధనం ప్రవాహంలాగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ ధన ప్రవాహం అనేటువంటిది వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండాలి అని అంటే వాస్తుశాస్త్ర నియమాలని పాటిస్తూ ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని వాయువ్య మూల గనక బీరువా నుంచేటట్లయితే ధన ప్రవాహం అనేటువంటిది బాగుంటుంది. రెండవ పక్షం ఉత్తరంలో ఉంచేటట్లయితే ధన ప్రవాహం వస్తుంది. ఒకవేళ పొరపాటున పెద్ద పెద్ద ఇనపెట్టెల్ని గనక ఉత్తరపు గోడకు ఆనించి మీరు ఉంచి దాంట్లో ధనాన్ని నిలువ చేస్తే డబ్బు అయితే ఉంటుంది, తప్పకుండా వస్తుంది. కానీ ఉత్తరం దిక్కు బరువు ఎక్కువ అవడం వల్ల స్త్రీ మూలక కలహాలు, స్త్రీల వల్ల కలహాలు, స్త్రీల మధ్య కలహాలు ఏర్పడతాయి. దానివలన అనుకోని ఇబ్బందులు అనేటువంటిది జరిగే అవకాశం ఉంది. కనుక తేలికపాటి చిన్న సైజు బీరువాల్లో జాగ్రత్తగా ఈ ఉత్తరం దిశలో కానీ వాయుమూల కానీ మీరు బీరువా నుంచి ఆ డబ్బు గనక జాగ్రత్త చేసేటట్లయితే అది మన రాబోయేటువంటి భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ధనం ప్రవాహంలాగా వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉంటాయి. అయితే ఈ అంశాలన్నింటినీ ఎందుకు తెలియచేశానంటే, మీరు గనక మీ ఇంట్లో ఉన్నటువంటి బీరువా ఏ దిక్కునుందో ఒకసారి పరిశీలించుకోండి. నేను చెప్పిన లక్షణాలు గనక ఉండేటట్లయితే మీరు మీ బీరువాని ఈ దిక్కుల్లోకి గనక మార్చుకునేటట్లయితే, అంటే ఫస్ట్ ప్రయారిటీ వాయువ్యం, సెకండ్ ప్రయారిటీ ఉత్తరంలోకి గనక మార్చుకునేటట్లయితే మంచి ఆర్థికాభివృద్ధిని పొందుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.